ముప్పై నాలుగవ శ్లోకం. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోచ్యతే. ఓ అర్జున, ఎప్పుడైతే ఈ పురుషుడు మనసులోని సమస్తములైన కోరికలను వదిలివేస్తాడో, ఆత్మ ద్వారా ఆత్మయందే తృప్తి కలిగి ఉంటాడో, అప్పుడతడు స్థితప్రజ్ఞుడని పిలువబడుతున్నాడు. మనసులో ఒక్క కోరిక లేకపోతే ఆ మనసు శుద్ధమైన అద్దం లాంటిదమ్మా.
అవునమ్మా.
అప్పుడు ఆ శుద్ధమైన అద్దం లాంటి మనస్సులో పరమాత్మ యొక్క ప్రతిబింబం ప్రతిబింబమే ఉంటుంది. ప్రతిబింబం బింబం కంటే వేరు కాదు కాబట్టి పరమాత్మయే ఈ ఆత్మ అద్దంలో ప్రతిబించిన వాడు ప్రతిబింబించిన వాడు. కాబట్టి అట్టివాడు మరొక కోరిక లేకపోవడం వల్ల తన నిజ స్వరూపమైన తన్ను తానే చూసుకుంటూ ఉంటాడు. అందుచేత సంతృప్తిని కలిగి ఉంటాడు. ఇంక రెండోది లేదు, కోరవలసింది లేదు. తన్ను తానే చూసుకుంటూ తనలో తానే రమిస్తూ ఉంటాడు. ఆత్మయందే సంతృప్తి కలిగి ఎవడైతే ఉంటాడో అప్పుడు అతన్ని స్థితప్రజ్ఞుడు అంటారు అని చెప్పారు. ఈరోజు విహాయ కామాన్ యహ సర్వాన్ మాం శరతి నిస్పృహ నిర్మమో నిరహంకార సశాంతి మధిగచ్చతి. ఎందుకంటే ఏ పురుషుడు సమస్తములైన కోరికలను త్యజించి అహంకార మమకారాలను పొందకుండా అన్ని స్పృహలను వదిలి వర్తిస్తూ ఉంటాడో అతడే శాంతిని పొందగలడు. అనగా అతనికే శాంతి కలుగుతుంది. ఏ ఏ పురుషుడైతే సమస్తమైన కోరికలు పూర్తిగా వదిలేసి అహంకార మమకారాలు ఏ విషయంలోనూ పొందకుండా అన్ని విషయ స్పృహలను కూడా వదిలేసి ప్రవర్తిస్తూ ఉంటాడో అప్పుడే అతడికి శాంతి ఉంటుంది. అశాంతి కారణం ఏమిటి? అహంకార మమకారాలును విషయాల మీద ధ్యాసను. దానివల్లనే ఏమవుతుంది? అశాంతి కలుగుతోంది. దేనివల్ల అశాంతి కలుగుతోంది అని తను తాను పరి పరిశీలించి చూసుకుంటే అహంకారం నేను నాది అనుకోవడం వల్ల, పైగా ఆ విషయాలలో ఎంతో సుఖముంది దాన్ని పొందాలి అని అనుకోవడం వల్ల నాకు శాంతి ఉండడం లేదు, వాటి యావలోనే ఉండడం వల్ల అశాంతి కలుగుతుంది. అయితే నేను నేను నాది అని అనుకోకుండా ఆ తెలియబడే విషయాలలోనికి వెళ్ళే అవకాశమే ఉండదు.
అప్పుడు విషయాలు లేవు, నేను నాది లేదు. అప్పుడు రెండోది లేకపోవడం చేత పరమశాంతి తనలోనే నెలకొని ఉండడాన్ని చూడగలుగుతాడు. అప్పుడు ఆ శాంతి తానేనని శాంతిని పొందగలుగుతాడు. అట్టివాడికి మాత్రమే శాంతి కలుగుతుంది, శాంతిలో స్థిరుడై ఉండగలుగుతాడు అని చెప్పి ముప్పై ఆరో శ్లోకంలో యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే జయః హర్షామర్ష భయోద్వేగై ముక్తో యః సచమే ప్రియః. తన వలన ఇతరులకు ఉద్వేగము కల్పించకుండా, దా తాను ఇతరుల చేత ఉద్వేగపడకుండా, తాను ఇతరులకే తన ఉద్వేగాల్ని ఇతరులు ఇతరులతో ఇతరులకు చెప్పుకుని వాళ్ళను కూడా ఉద్వేగభరితుల్ని చేయకుండా, తాను అలాగే ఇతరుల విషయాల పట్ల ఉద్వేగపడకుండా, ఎవడైతే హర్షము ఈర్ష్య భయ ఉద్వేగాలు లేనివాడై ఉంటాడో అట్టి భక్తుడు నాకు ప్రియుడు. ఇతరుల చేత ఇతరులను ఉద్వేగ పెట్టడు, ఇతరుల చేత తాను ఉద్వేగపడడు, ఉంటాడనమాట. ఉంటాడంటే ఇక్కడ ఉద్వేగపడవలసిన విషయం ఏమీ లేదు అని తెలుసు గనక.
అదమ్మా.
అట్టి వాడు ఎప్పుడు హర్షము, శోకము, సంతోషం, దుఃఖం, అలాగే ఈర్ష్య, భయం, ఉద్వేగం ఇలాంటివి ఎవరికైతే ఉండవో అట్టి భక్తుడే నాకు ప్రియుడు. నిశ్చింతగా ఉన్నాడు, దేనికి భయపడ్డం లేదు, దేనికి ఉప్పొంగిపోవడం లేదు. ఆ నిశ్చింతగా ఎందుకు ఉండగలిగాడు? అవి నా వల్ల తెలియబడుతూ అవి శాశ్వతంగా ఉండేవి కావు అని సుస్థిరంగా ఎరిగి ఉన్నాడు గనక. అది తాడే పాము కాదు అని తెలిసాక అది అక్కడున్నా సరే, పాములాగా ఉన్నా సరే ఏ భయము లేకుండా నిశ్చింతగా ఉంటాం కదా.
ఉంటాము.
అలాగా ఉన్నవాడు నాకు భక్తుడు, అతడే నాకు ప్రియుడు అన్నాడు భగవంతుడు. ముప్పై ఏడో శ్లోకంలో మానవ మానయో స్తుల్యస్తుల్యో మిత్రాదిపక్షయో సర్వారంగ పరిత్యాగి గుణాతీత స ఉచ్యతే. ఎవడైతే మానవ మానములందును శత్రుమిత్రులయందును కూడా సమముగా ఉంటాడో, సకల కర్మలయందు కర్తృత్వ అభిమానమును విడిచి ఉంటాడో అట్టి పురుషుడు గుణాతీతుడు అని చెప్పబడుతున్నాడు అర్జున. గుణాలకు అతీతంగా ఉన్నవాడు ఎలా ఉంటాడట? ఎవరైనా తన్ను కీర్తించినా దూషించినా, అంటే మానము అభిమానము, గౌరవించినా అగౌరవపరిచినా, అలాగే శత్రుల యందు మిత్రుల యందు సమంగా ఉంటాడు. సకల కర్మలు తన చేత చేయించబడుతున్నను నేను చేస్తున్నానన్న కర్తృత్వ అభిమానం ఉండదు. తన చేత చేయించబడుతున్నాయని ఎరిగి ఉంటాడు కాబట్టి నేను చేస్తున్నాను అనుకోడు కదా, అనుకోడు కాబట్టి అభిమానం ఉంచడు.
అనుకోవడం
ఈ పురుషుణ్ణి గుణాతీతుడు అంటారు అయ్యే అర్జున. మనం కూడా ఎవరైనా నిందించారు, మనకి ఎంత బాధగా ఉంటుంది. ఎవరైనా పొగిడారు, ఎంత సంతోషంగా ఉంటుంది. అవి మనకుంటున్నాయా లేదా? స్థుతుల యందు మానవ మానాల యందు నాకు హర్ష హర్ష శ్లోకాలు లేకుండా ఉంటున్నాయా? అలాగే శత్రువు యందు మిత్రువు యందు కూడా సమదృష్టితో ఉంటున్నానా అని సాధకుడు చూసుకోవాలమ్మా. కానీ అలా ఉండగలగడం గుణాలతో కూడి ఉన్న వాడి వల్ల కాదు. గుణాలు వాడికి ఇటువంటి మానవ మానాలని ఈర్ష్యా ద్వేషాలని ప్రేరణ చేస్తాయి. అంచేత మనం అలా ఉంటున్నామా లేదా అని చూసుకోవాలి. శ్లోకం తెలిసి అర్థం చెప్పుకుంటే అట్టివాడు భగవంతుడికి ప్రియుడట గుణాతీతుడని తెలుసుకుంటే లాభం ఉండదు.
అవునమ్మా.
ఎవరైనా నన్ను నిందించారు చూసావా, అనవసరం ఎన్ని మాటలు అన్నారో వాళ్ళు, అయినా సరే ఓర్చుకుంటున్నారు. తిరిగి తిట్టేసే వాళ్ళు ఉంటారు, నేను ఓర్చుకుంటున్నాను, నన్ను లోపల ఎంత బాధగా ఉందో, అనవసరంగా నిందలేస్తున్నారు అనుకుంటాం. అలాగే మనం చేసిన ఒక మంచి పనికో దేనికో ఏమన్నా పొగిడి చూసావా వాళ్ళకి, ఎంతలాగా నా మంచి పని నేను ఎంత మంచి పని చేస్తే వాళ్ళు అలా పొగుడుతారు అంటూ తను ఎవరైనా పొగిడినప్పుడు సంతోషపడిపోవడం. అలా శత్రువు కనిపించేసరికి అసలు బయట కనిపించడం ఏమిటి, లోకల లోపల అనిపిస్తేనే చాలు చిరాకు, ఈర్ష్య, ద్వేషము, అసహ్యము కలుగుతూ ఉంటాయి. అదే మిత్రుల్ని తలుచుకున్నా వాడు మన ఎదురుగుండా కనపడినా ఇంకా సంతోషం వచ్చేస్తూ ఉంటుంది. అవన్నీ జరుగుతాయమ్మా. మరి
అవునమ్మా.
అవన్నీ జరుగుతూ ఉంటే అతడు గుణాలతో కూడి ఉండే గుణ ప్రభావాలకి లొంగి చేసిన కర్మల యొక్క ఫలితాలు అనుభవించడానికి మళ్ళీ మళ్ళీ పుడతాడు. అలా కాకుండా ఎవడైతే మానవమానాల యందు, సుఖ దుఃఖాల యందు, బంధుమిత్రుల యందు సమదృష్టితో ఉంటాడో సకల కర్మలు జరు జరుగుతున్నను తన చేత చెయ్యబడి చెయ్యబడుతున్నను నేను కర్తను అన్న అభిమానం లేకుండా ఉంటాడో అట్టి పురుషుడు గుణాతీతుడని చెప్పబడుతుంది.
ఈ పని చేసా, ఆ పని చేసా, ఇలా చేసా, అలా చేసా అనుకుంటూ ఉంటాం. మరి నేనే చేశాను కదా అండి అని కూడా అంటాం. కానీ గుణాతీతుడు ఒక మహాశక్తి ఆధీనంలో దేహ ప్రారబ్ధానికి అనుగుణమైన కర్మలు చేయించబడుతున్నాయి
అవునమ్మా.
అని తెలుసుకుంటాడు. అందుచేత అతడికి కర్తృత్వ భావన ఉండదు. అట్టి వాడిని గుణాతీతుడు అని అని తెలుసుకోవాలి. ఇక ముప్పై ఎనిమిది, యస్మాత్మ రతి యస్వాత్మ రతిదేవస్య ఆత్మతృప్తస్య మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఏ మనుష్యుడు ఆత్మారాముడై తనలో తానే తృప్తి పడుతూ ఆత్మయందే సంపూర్ణమైన తృప్తిని అన్య విషయ ధ్యాసే లేకుండా తన యందే ఉన్నటువంటి ఆత్మస్వరూపుడైన భగవంతుని యందు తనలో తానే తృప్తి పడుతూ తన యందే సంపూర్ణమైన అన్యమును కోరక్కర్లేకుండానే తనతో తానుండడంలోనే ఉన్న తృప్తిని అనుభవిస్తూ ఉంటాడో అట్టి వానికి ఏ కర్తవ్యము ఉండదు. ఏమీ అక్కర్లేనప్పుడు ఏం ఏం చేస్తావు? చేయనప్పుడు కర్తే ఉంటుంది
ఉండదు
అంటూ ఏమీ ఉండదు. అయితే అక్కడ పనులు చేయడం అంటే అదిగో ఇందాక చెప్పుకున్నాం కదా, అవి జరుగుతూ ఉంటాయంతే.
అంతే.
దాని వల్ల వచ్చే ఫలితాల మీద ఏ ఆశ ఉండదు. ఎందుకంటే అది నేను చేస్తున్నాను, అది నాది అన్నటువంటి ఆ అహ అహ కర్త అక్క అభిమానం లేదు కదా.
లేదమ్మా.
అందుచేత అంచేత అతడు ఎందుకు అలా ఉంటాడంటే తన యందున్న తన ఆత్మ చైతన్య స్వరూపమైన ఆత్మారాముని యందే తనలో తానే శాంతిగా తృప్తిగా ఉంటూ ఆత్మయందే సంపూర్ణమైనటువంటి శాంతి ఆనందాలను పొందుతూ అన్య విషయ చింతనే లేకుండా ఉంటాడో అతడు చెయ్యడానికి కర్తవ్యం అంటూ ఏమీ ఉండదు అని చెప్పారు ముప్పై ఎనిమిదో శ్లోకంలో. అది ముప్పై తొమ్మిదో శ్లోకంలో నైవ తస్య కృతేనార్థో నేహ కృతే నాకృతే నేహ కశ్చన నచాస సర్వభూతేషు కశ్చిదర్థ వ్యపాశ్రయ. ఎందుకంటే ఆ మహాపురుషుడికి లోకములో కర్మ చేసినందువల్ల వచ్చే ఏ ప్రయోజనమూ లేదు కనుక.
అది
ఏది ఆశించిన వాడికి, ఏ పని చేసినా ఆ ఫలితాన్ని ఆశించిన వాడికి అది చెయ్యాలి, ఇది పొందాలి అన్న ప్రయోజనం ఆశించుడు కదా.
కర్మలు చేయనందువల్ల కలిగే ఏ ప్రయోజనము లేదు, చేస్తే వచ్చే ప్రయోజనం లేదు, చెయ్యకపోతే వచ్చే నష్టము లేదు.
లేదు.
మరియును సమస్త ప్రాణి సమూహమునందును అతనికి లేశ మాత్రమైన స్వార్థ సంబంధం ఉండదు. సమస్త ప్రాణికోట్ల యందు ఎవ్వరి యందు కూడా గోరంతైనా నాది నావారు అన్న సంబంధం ఎవ్వరితోటి ఉండదు. కాబట్టి ఇది బంధం ఉండదు.
అవునమ్మా.
మరి మనం అలా కాదు కదా, నేను దేహాన్ని అనుకుని గిరిగీసుకుని దీనికి సంబంధించిన వారు నావారు అనుకుని వారి మీద అహంకారం మమకారాలు పెట్టుకుని ఆ మమకారాల వల్ల ఈ జగత్తు విషయాల్లో అనేక అనేక కర్మలు చేస్తూ వాళ్ళను ఉద్ధరిస్తున్నావు అనుకుంటూ నిన్ను నువ్వు కృషింపజేసుకుంటున్నావు.
అవును.
కానీ సత్యం తెలిసిన వాడికి మరి అతడు లోకంలో కర్మలు చేయడం వల్ల ఒకవేళ కర్మలన్నీ చేయబడ్డాయి అనుకో, నేను చేస్తున్నానని అనుకోడు కదా.
అనుకోవడం.
ఇప్పుడు ఒక సంసారి ఉన్నాడు, అతడు గృహస్థుడు, అతనికి గృహస్థ ధర్మాలు ఉన్నాయి, భార్యని బిడ్డల్ని బంధుమిత్రుల్ని అందరినీ కూడా చూసుకోవలసిన, వాడికి కావలసిన అవసరాలన్నీ తీర్చవలసిన విధి ఉంది. దాని ప్రకారం అతడు చేసేస్తూ ఉంటాడు. కానీ అంతరంగంలో ఇది నేను కాదు, నాది కాదు, ఆ మహాశక్తి ఆధీనంలో ప్రారబ్ధ విధిని అనుసరించి అలాగ జరిపింపబడుతోంది అని తెలుసుకున్నాడు అనుకో గృహస్థు. అతడు అన్ని కర్మలు నేను నాది అనుకునేవారు చేస్తున్నంత శ్రద్ధగాను చేస్తాడు. కానీ అంతరంగంలో నేను కాదు, ఆ మహాశక్తి ఆధీనంలో ఇదంతా జరుగుతోంది. కర్మానుబంధ రూపేణ పశుపత్ని గృహానిచ, కర్మానుబంధాలను బట్టి శరీరాలు, ఈ బంధుమిత్రులు, ఇల్లు వాకిళ్ళు వచ్చాయి. దానికి అనుగుణమైన క్రియ ఈ శరీరం చేత జరపబడుతోంది.
అవునమ్మా.
ఇది నేను కాదు, నాది కాదు అని ఉంటాడు గనక అతడికి నేను నాది అని ఉంటేనే మోహం ఉంటుంది. అట్టిది లేదు గనక సమస్త ప్రాణికోట్ల యందు అతనికి కొంచెమైనా సరే స్వార్థ సంబంధం ఉండదు అని ముప్పై తొమ్మిదో శ్లోకంలో చెప్పి నలభై శ్లోకంలో చెప్తున్నారు. యదృచ్ఛా లాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః సమః సిద్ధావసిద్ధౌ చ కృత్వాపిన నివజ్యతే.
ఎవడు తానుగా కోరకనే దానంతట అదే లభించిన వస్తువుతో ఎల్లప్పుడూ తృప్తి చెంది ఉంటాడో, ఇది కావాలి అది కావాలి ఇలా ఉండాలి అలా ఉండాలి అని ఏమీ కోరకుండానే తన ప్రారబ్ధానికి అనుగుణంగా దానంతట అదే వచ్చిన దానితో ఎల్లప్పుడూ తృప్తితో ఉంటాడో, ఎవనిలో ఈర్ష్యాభావము సర్వదా నశించి ఉంటుందో, నాకు లేదు వాళ్లకుంది అన్నదాని మీదే కదా ఈర్ష్య వస్తుంది.
ఉమ్, ఉమ్,
అక్కడ ఎవ్వరి పట్ల కూడా కొంచెమైనా సరే ఈర్ష్యాభావం లేకుండా ఉంటాడో, పైగా ఎవడు హర్ష శోకాది ద్వంద్వాలకు పూర్తిగా అతీతుడై ఉంటాడో, సుఖ దుఃఖాది ద్వంద్వాలన్నిటికీ పూర్తిగా అతీతుడై ఉంటాడో, అతడికి సిద్ధి యందు అసిద్ధి యందు ఎవడు సమంగా ఉంటాడో, ఏదైనా ప్రాప్తించినా ప్రాప్తించకపోయినా సరే సమదృష్టితో ఉంటాడో, ప్రాప్తిస్తే ఆహా ఎంత అదృష్టమో కదా, ఆహా నాకింత నాకు భగవంతుడు ఇచ్చాడు అని సంతోషించకుండా, ఏది తనకు ప్రాప్తించకపోయినా అయ్యో నాకు ఇవ్వలేదే దేవుడు అని దుఃఖించకుండా ఎవడు సమముగా ఉంటాడో అట్టి కర్మయోగి కర్మలు ఆచరిస్తూ ఉన్నను వాటి చేత అతడు బంధింపబడడు.
ఉమ్, ఉమ్.
ఏది ఎప్పుడు నువ్వెంత కావాలి నాది అది ఇది ఇలాగా అలాగా సంపాదించాలి అనుకుని నువ్వెంత తాపత్రయపడినా నీ విధిలో ఉన్నదే నీకు వస్తుంది కానీ అంతకంటే ఎక్కువ రాదు.
రాదమ్మా,
నాకే నాకేమో కొంచెమే ఉంది, వాళ్ళెవరికో ఎక్కువ ఎక్కువ ఉందని నువ్వు ఈర్ష్యపడినా నీకు రాదు.
రాదు.
దానివల్ల నువ్వు పాడైపోతావు, అంతఃకరణంతా మలినమైపోతుంది, శాంతి లేకుండా అశాంతితో ఉంటావు.
ఉమ్,
ఎవరు అశాంతి కోరుకుంటారు? కోరుకోరు గనుక శాంతిని కోరుకునేవారు తమకి ఇవ్వబడిన దానితో తృప్తి పొంది ఇతరులకున్న దానిని కోరక ఈర్ష్యాద్వేషాలు లేకుండా ఉంటారో వారికి అశాంతి ఉండదు. అశాంతి లేకపోతే శాంతే జీవిత పరమ లక్ష్యం అవుతుంది.
ఉమ్,
నలభై ఒకటో శ్లోకం అమ్మ. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశే అర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. ఓయి అర్జున, ఈ శరీర రూపమగు యంత్రమునందు ఆసీనుడైనటువంటి ఆసీనుడై ఈ శరీరం అనేటువంటి యంత్రములో కూర్చొని సమస్త ప్రాణులకు అంతర్యామియగు ఈశ్వరుడు తన మాయా ప్రభావము చేత వారి వారి కర్మానుసారంగా భ్రమింపచేస్తూ, అంటే భ్రమింపచేస్తూ అంటే జన్మ మృత్యువుల చక్రంలో తిరుగుతూ సర్వభూతముల హృదయములందు స్థితుడై ఉన్నాడు.
ఉమ్,
అందరి యందు సమంగా ఉన్నాడు. అయితే వారి వారి ప్రారబ్ధ కర్మానుసారంగా వారి జీవితాలు అవి అనుభవించడానికి జన్మ మృత్యువుల చక్రంలో తిరుగుతూ ఉంటాయి. కానీ ఈశ్వరుడు అందరి యందు సమంగానే ఉన్నాడు. ఎవరి ఎవరి దేహ ప్రారబ్ధం దేనిని దేనిని అనుభవించాలో దానికి అనుగుణమైన జన్మలు ఇదిగో ఈ బంధుమిత్ర సపరివారి వారములతో కూడిన సంబంధాలు రుణానుబంధాల రూపేణ వస్తూ ఉంటాయి. కర్మలు చేస్తూ ఉండడము, ఆ కర్మల వల్ల ప్రారబ్ధం తొలగిపోగా మళ్ళీ చేసిన కర్మలు నావనుకోవడం వల్ల మళ్ళీ అది ఆగామిగా మారడం వల్ల మళ్ళీ ఈ జన్మ చక్రంలో పడుతూ ఉంటాం. ఎవడైతే పరమాత్మ సమస్త జీవుల హృదయాలలోనూ సుస్థిరుడై ఉన్నాడో అతని ఆధీనంలో ఈ జన్మ మృత్యువుల చక్రం తిరుగుతోంది. నాకు ఈ జన్మ మృత్యువులొద్దు అనుకుంటాడో అతడు హృదయమునందున్న పరమాత్మను ఆశ్రయిస్తాడు. అప్పుడు నేను నాదన్నదంతా పోయి మళ్ళీ జన్మ మృత్యువుల పరిభ్రమణలో పడవలసిన అవసరం ఉండదు అని చెప్తూ నలభై రెండవ శ్లోకంలో తమేవ శరణం గచ్చ సర్వభావేన భారత తత్ప్రసాదాత్ పరాం శాంతిం స్థానం ప్రాప్యసి శాశ్వతం. నీవు అన్ని విధాల ఆ పరమాత్మునే శరణు పొందు. ఆ పరమాత్ముని కృపచేతనే నువ్వు పరమశాంతిని, సనాతనమైన పరంధామాన్ని పొందగలుగుతావు. నీ మేలు కోరి చెప్తున్నాను అర్జున. ఇదిగో ఈ లోకం ఎలా ఉంటుందో, ఈ జగత్తు యొక్క లక్షణం ఏమిటో, జీవుడి యొక్క లక్షణం ఏమిటో, భగవంతుడి యొక్క లక్షణం ఏమిటో నీకు వివరించి చెప్పాను. వాటి వాటి వివరణలు తెలుసుకుని దేని వల్ల నువ్వు శాంతి సుఖాలను పొందుతావో గ్రహించు. ఇదిగో నీయందు సమస్త భూతముల యందు పరమాత్మ స్వరూపుడనైన నేను సుస్థిరుడనై ఉన్నాను. నన్ను మరచి ఈ శరీరము నువ్వని తలచి జన్మ మృత్యువులు కలిగిన శరీరం సంబంధించిన బంధుమిత్రాది సుఖ దుఃఖాది ఆస్తి ఐశ్వర్యాలు మొదలగునవన్నీ నావనుకొని మోహించి వాటి కోసం జీవించువాడు మళ్లీ జన్మ మృత్యువుల్లో పడతాడు. ఇవన్నీ ఏ మహాశక్తి వల్ల జరుగుతున్నాయో అట్టి శక్తి స్వరూపుడైన నన్ను గుర్తించి నన్ను శరణు వేడితే అతడికి ఈ జన్మ మృత్యువుల పరిభ్రమణం ఆగిపోతుంది. అందుచేత ఈ సత్యాన్ని విన్నావు కదా, నువ్వు అన్ని విధాల ఆ పరమాత్ముణ్ణే శరణు పొందు. సమస్త జీవుల హృదయాల్లో ప్రతిష్ఠింపబడి ఉన్నానన్నాడుగా, నీ హృదయంలో ప్రతిష్ఠింపబడి ఉన్నటువంటి పరమాత్మనే శరణు పొందు. ఆ పరమాత్ముని కృపచేతనే నువ్వు పరమశాంతిని, సనాతనమైన పరంధామాన్ని పొందగలుగుతావు. ఇంకా దేని వైపుకి వెళ్లకు, దేనిని ఆశించకు, ఎవరికి శరణు పొందకు. నిన్నుంచుతున్న ఈ సమస్త సృష్టిని నిలిపి కదిలిస్తున్న ఆ మహాశక్తి స్వరూపుడైన పరమాత్మని నీ హృదయమందే గుర్తించి అట్టి పరమాత్మ యందే శరణు పొంది నువ్వు పరమశాంతిని అనుభవించు అని అర్జునుడికి అంతిమంలో ఆచరించవలసినటువంటి పరమ విధిని చక్కగా స్పష్టంగా తెలియజేశాడు భగవంతుడు. శ్రీ రమణ భగ భగవానుల వారు ఏడు వందల శ్లోకాలు కలిగినటువంటి భగవద్గీతని మేము చదువుకుని దాన్ని అర్థం చేసుకుని దానివల్ల ప్రయోజనాన్ని పొందడం కష్టంగా ఉంటుంది అని భక్తుడు అడిగినటువంటి ఆర్తికి నలభై శ్లోకాలలో భగవద్గీత సారాన్నంతా నలభై రెండు శ్లోకాలలో సాధకుడు చెయ్యవలసిన ముఖ్య ముఖ్య విషయ విషయాలను తెలియజేసే శ్లోకాలన్నింటినీ కూడా పొందుపరిచి ఈ నలభై రెండు శ్లోకాల ద్వారా భగవద్గీత సారము అనేటువంటి గ్రంథాన్ని మనకు అందించారు. ఈ నలభై రెండు శ్లోకాల అర్థాన్ని చక్కగా చదివి మననం చేసుకుని అలాగ ఆచరించిన వాడు తప్పకుండా ముక్తిని పొందుతాడు అని చెప్తూ, నీవు అన్ని విధాలా ఆ పరమాత్మనే శరణు పొందుము, ఆ పరమాత్మని కృపచేతనే నీవు పరమశాంతిని సనాతనమైన పరంధామాన్ని పొందగలుగుతావు అని చెప్పి, ఇక సారోయం ఇహ సారస్య గీతాయాః సువిరాజతే సంగృహీతో భగవతా రమణేన మహర్షిణ. సా సారాలలో కల్లా సారవంతమైన గీత అనేటువంటి గ్రంథములో చక్కగా సమస్త వేద వేదాంగాల సారము నిండి ఉండగా దానిలో ఇంకా రసవంతమైన సారవంతమైనటువంటి సాధకులు ఆచరించడానికి అనుగుణమైనటువంటి శ్లోకాల్ని సంగ్రహించి భగవంతుడైన రమణేశ్వరుడు మనకి ప్రసాదించాడు. యహ శ్లోకాన్ శ్రద్ధయాధీతే ద్విచత్వారింశత్ సంఖ్యాన్ సోదిగత్యాతు గీతాయ తాత్పర్యం సుఖమచ్చతి. ఈ శ్లోకాలు నలభై రెండు శ్లోకాలతో ఉన్నటువంటి ఈ గ్రంథాన్ని ఎవరైతే శ్రద్ధగా భక్తితో చదివి దాని అర్థాన్ని మననం చేసుకుంటారో వారికి గీతా సారమంతా అంది నిజమైన సుఖమును పొందగలుగుతారు అని శ్రీ రమణ భగవాన్ వారు మనల్ని కరుణిస్తూ ఈ పుస్తకాన్ని మనకు అందించారు. ఆ పుస్తకాన్ని మళ్ళీ మనం చెప్పుకుని తదర్థాన్ని మననం చేసుకుంటూ మనము నిత్య సుఖాన్ని శాంతిని పొందుదుముగాక అని భగవానులు మనం దీవిస్తున్నారు. శ్రీ రమణ భగవానులకి, శ్రీకృష్ణ పరమాత్మకి అనేక అనేక కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ గీత సంగ్రహం అయినటువంటి భగవద్గీత సారాన్ని నిరంతరము ఎవరైతే శ్రవణం చేస్తూ తదర్థాన్ని మననం చేస్తూ అర్థం చేసుకున్నటువంటి విషయంలో తన్ను తాను ఎలా ఉంచుకోవాలో చూసి నేర్చుకుంటూ జీవితాన్ని సార్థకం చేసుకుందాం. హరి ఓం నమః.